V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం నేను Hyderabad లోని చింతల్ బస్తీ దగ్గరికి వచ్చేసానండి. ఇక్కడ గణేష్ మండపం మామూలుగా అంటే మనకు ఒక గుహల్లో గనక ఎవరైనా దేవుడు కొలువై ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాడని చెప్పి విన్నాను. మనం చూస్తున్నట్లయితే బయట నుంచి నిజంగానే ఒక గుహ లోపలికి వెళుతున్నట్టుగానే అనిపిస్తోంది. మరి లోపలికి వెళ్ళిన తర్వాత అలా ఎంత దూరం వెళ్ళాలి, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ గణపయ్య ఏ రూపంలో మనకు దర్శనం ఇస్తున్నాడో చూద్దాం పదండి.
గణాధీశమీశాన సూనుం లంబోదరం విఘ్నరాజం ఓం నమస్తే గణపతయే ధూమ్రవర్ణం బాలచంద్రం జై నమస్తే గణపతయే.
నేను ఇంతకు ముందరే మీ అందరికీ చెప్పినట్టుగా Hyderabad లోని చింతల్ బస్తీ వీర్ నగర్ కాలనీలో ఉన్న వినాయకుడి దగ్గరకు అయితే నేను వచ్చేసానండి. అయితే నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, ఒక గుహలోకి వెళ్ళి స్వామి తపస్సు చేసుకుంటే ఎలా ఉంటుందో నిజంగా మనం కూడా ఆ గుహలో ఆ తపస్సు చేసుకుంటున్న స్వామిని చూడ్డానికి వెళ్తున్నామా అనే ఒక పాజిటివ్ ఆరాతో నిజంగా మనం ఒక గుహలోకి ఎంటర్ అవుతుంటే ఎలా ఉంటుంది, ఆ కాగడాల వెలుతురులో అలా నిజంగా అలానే ఉందండి. ఎవ్వరికి కూడా ఇది ఒక సెట్టింగు అని చెప్పి కానివ్వండి ఆ ఆలోచనే రావట్లేదు. అయితే ఏంటి మరి గణపయ్య గురించి కానివ్వండి, అసలు ఇలా ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇది ఎవరి ఆలోచన, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ వినాయక యూత్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గజాననాయ పూర్ణాయ సాంఖ్యరూపమయాయతే విదేహేన చ సర్వత్ర సంస్థిత.
పృథ్వీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
హలో అండి. పృథ్వీ గారు, చూస్తున్నాం అంటే మనకు Hyderabad నగరం మొత్తంలో కూడా రకరకాల కాన్సెప్టులతో రకరకాల రూపాల్లో గణేష్ని పెట్టడము ఇవన్నీ కూడా, కానీ ఇది ఇంకా చాలా డిఫరెంట్గా అనిపించింది. మామూలుగా మనకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వింటూ ఉంటాం, శివుడు గుహలో తపస్సు చేస్తూ ఉండేవాడు అని చెప్పి అలాంటి కొన్ని కొన్ని మాటలు వింటూ ఉంటాం.
Yeah
ఇక్కడికి రాగానే నిజంగా అంటే లోపల గణపయ్య ఒకడే ఉన్నాడేమో అనిపించింది. గుహలోకి వెళ్తుంటే మనం కొన్ని కొన్ని సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, కాగడాలు పెట్టి అదంతా చీకటిగా ఉన్నందుకు అట్లా ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో సేమ్ అలాంటి అవుట్పుట్ వేయడం జరిగింది.
yeah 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 yeah
నిజంగా ఇది చూసిన తర్వాత అబ్బా భలే ఉంది అనిపిస్తుంది, కానీ దీని వెనకాల రిస్క్ ఎంత ఉందో కూడా అర్థమవుతుంది.
yeah yeah
అసలు ఎవరికి వచ్చిన ఆలోచన, నిజంగా మేము అనుకున్నట్టుగా అంత రిస్క్ తీసుకున్నారా, వాటి గురించి ఒక్కసారి మన వాళ్ళందరికీ.
yeah సో ఈ సెలబ్రేషన్ మన 50 years golden jubilee, 50 years celebrations.
ఈ year 50th. Okay,
So దాంతో పాటు మనకి ఏంటంటే ఇది 6 మంత్స్ నుంచి ప్లానింగ్ అవుతుంది ఎలా చేద్దామని.
6 మంత్స్ నుంచి.
So 2-3 types of designs వచ్చాయి మా దగ్గర.
ఓకే.
సో ఇది ఏంటంటే 50 ఇయర్స్ కాబట్టి సో అతని ఫాదర్కి అభిషేకం చేస్తూ మనకి రావాలనే ఉద్దేశంతోనే మనము ఈ కాన్సెప్ట్ తీసుకున్నాము.
ఆహా.
సో దీంతో పాటు మన 45 డేస్ వరకు పని నడిచింది, labour vendors, yeah 45 days.
అంటే before 45.
So multiple challenges వచ్చాయి కానీ బట్ మా ఎల్డర్స్తో సపోర్ట్ తీసుకొని మేమంతా ఒక 60 మెంబర్స్ ఉన్నాము మెంబర్స్.
ఆహా.
So yeah
okay, అంటే 3-4 ఐడియాస్ ఉండే దాంట్లోంచి మీరు ఇది చేయడం జరిగింది. అవి ఏంటి కాన్సెప్ట్స్, అవి ఏమన్నా రివీల్ చేయగలుగుతారా లేదంటే మళ్ళీ మళ్ళీ ఏమన్నా ప్లాన్ చేసేటట్టుగా?
మళ్ళీ మళ్ళీ ప్లానింగ్ ఉంది. బట్ అంటే లైక్ మల్టిపుల్ చేంజెస్, అంటే ఏది బెస్ట్ అవుతుంది పబ్లిక్, సో ఏది ఇంట్రెస్ట్ వస్తుంది పబ్లిక్ అని దాంట్లో సెలెక్ట్ చేసో దీంట్లో ఇది సెలెక్ట్ చేసాము.
ఓకే. ఓకే, ఎందుకు అనిపించింది మీకు ఇది పబ్లిక్ కి కనెక్ట్ అవుతుంది అని?
లైక్ ఈ కాన్సెప్ట్ ఎక్కడ కూడా Hyderabad లో ఇప్పటివరకు ఎవరు చేయలేదు. గృహ కాన్సెప్ట్ చేశారు కానీ ఇలా రస్టిక్ వ్యూ, వింటేజ్ వ్యూ, ఒక ఏన్షియంట్ టైప్ ఆఫ్ శివునికి అభిషేకం చేస్తూ వాళ్ళ ఫాదర్కి అని ఎక్కడ లేదు. Yeah
okay okay. అంటే మామూలుగా మనం వింటూ ఉంటాం గణపతి తొలి పూజ ఎవరైనా సరే గణపతికే చెయ్యాలి, ఆఖరికి శివపార్వతులైనా సరే అని చెప్పి, కానీ ఇక్కడ శివుడికి తండ్రికి కుమారుడు అభిషేకం చేస్తున్నట్టుగా
yeah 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 అంటే అతనిది బర్త్డే కదా, అంటే 50th celebration కాబట్టి వాళ్ళ ఫాదర్కి ఒక గ్రేట్ థ్యాంక్ఫుల్ లేక మేము అనుకున్నాం.
ఒక కృతజ్ఞత రూపంలో ఇస్తున్నట్టు.
Yeah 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 yeah
నిజంగా అంటే మీరంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, నేను వినడం జరిగింది, 50th year కాబట్టి మీరు ఇంకా క్రియేటివ్గా కొన్ని కొన్ని అంటే స్వామివారికి చేసిన పూలదండ దగ్గర నుంచి కొన్ని కొన్ని క్రియేటివ్గా ఆలోచించారు అని చెప్పి ఒకసారి వాటి గురించి కూడా.
yeah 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 మనకి 1 kg silver కూడా డొనేట్ చేయబడింది. పీకే సురేందర్ అని యుఎస్లో ఉంటారు.
Okay.
So one of the member. So అతను కూడా మనకి డొనేట్ చేశారు 1 kg silver. So కింద చూస్తే మనకి వినాయకుడు కూడా సిల్వర్, కలుషం సిల్వర్. సో ఈ ఇయర్ మనకు ఎక్స్క్లూజివ్గా కొంచెం యాడ్ ఆన్ చేద్దామని అలా చేసాము.
ఓకే. ఆహా. అంటే ఆ సిల్వర్ దేవుడికి ఎలా ఉపయోగిస్తున్నారు ఏంటి?
అంటే గార్లాండ్ లాగా. యా యా
దండలాగా. ఓకే ఓకే, సూపర్ అండి. ఇంకా ఏమైనా ప్లాన్స్ చేశారా ఈ 50వ సంవత్సరం ప్రత్యేకంగా?
యా డైలీ అన్నదానం ఉంది మనకి. Daily Yeah daily అన్నదానం 500 to 700 members వస్తారు every day.
Every day? Every day.
So
Okay okay. అంటే ఈ సెటప్ అంతా కూడా చూస్తుంటే బాగానే ఖర్చు పెట్టుంటారు అనిపిస్తోంది, మరి ఎంతవరకు ఖర్చు పెట్టుంటారు?
yeah సో మనకి వచ్చేసి 15 lakhs వరకు ఓన్లీ ఈ కాన్సెప్ట్కి అయ్యింది. ఓవరాల్గా మనకి 25 to 28 lakhs వరకు మనం డే 1 నుంచి లాస్ట్ డే వరకు మనకి ప్రొవిషన్ వరకు అంత అవుతుంది.
కంప్లీట్ నిమజ్జనం టైం వరకు అంటే అదొక అంచనా మాత్రమే.
యా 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 అంచనే కాదు, ఫిగర్ అంత ఉందండి.
ఓకే, అంటే ప్లాన్ చేసేసారా ఎవ్రీ డే ఇంత ఇంత అని చెప్పి?
ఆల్రెడీ మేమంతా ఎస్టిమేటెడ్ ప్లాన్ చేసి పెట్టేసాం. యా అంతే అంతే యా
నిజంగా అలానే వెళ్తుందా? ఆల్మోస్ట్ మనం 6th day వరకు వచ్చేసాం అనుకుంటా.
యా అవును అవును అలానే వెళ్తుంది. డైలీ అన్నదానం 500 to 700 people వస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా మనం పెట్టాము. సో దాంతో కూడా మన Hyderabad లో ఉన్న పబ్లిక్ అంతా ఇక్కడికి డైవర్ట్ అవుతుంది. సో డైలీ నైట్ 4 అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుంది 4 o'clock వరకు క్రౌడ్.
ఓ, అంటే స్టిల్ ఈవినింగ్ నుంచి నైట్ 4 వరకు దర్శనాలు.
మార్నింగ్ 8 వరకు, 8 నుంచి ఈవినింగ్ 4 వరకు, నైట్ 4 వరకు.
ఓ అవునా?
యా
ఆహా.
ఎందుకని అంటే అంత లేట్ వరకు ఎందుకని?
అంటే ఇప్పుడు నైట్ మార్నింగ్ నుంచి జాబ్ చేసే వాళ్ళు ఈవినింగ్ అలా తిరగడం, ఫ్యామిలీని తీసుకురావడము, మనకి బేగం బజార్ నుంచి కాకపోయినా సిద్దిపేట నుంచి కూడా వచ్చారు మన దగ్గరికి.
అవును. ఓ ఆహా, తెలుసు.
యా, ఆల్ ఓవర్ డిస్ట్రిక్ట్ నుంచి కూడా వస్తున్నారు. ఎలా అయినా ఖైరతాబాద్ దగ్గరనే నియర్ బై ఆల్మోస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది.
అవునవును.
సో ఆ దర్శనం చేసుకొని ఇది ఒక యూనిక్ కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ వస్తున్నారు.
Okay okay.
Yeah,
అంటే మీరు అనుకున్నారు ఇది జనాలకి తొందరగా కనెక్ట్ అయ్యే కాన్సెప్ట్ అని, నిజంగా ఫీడ్బ్యాక్ అలా వస్తుందా ప్రజల నుంచి?
అని వస్తుందండి, వస్తుందండి.
ఓకే.
యా,
మరి అంటే నెక్స్ట్ ఇయర్ కాన్సెప్ట్ కి ఇంకా మీకు ఏమన్నా ప్రెషర్ పెరిగే అవకాశం ఉందంటారా?
అదే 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 ఆలోచిస్తున్నాను. ఎల్డర్స్ కూడా అదే డిస్కస్ చేస్తున్నాము. సో దీని లెగసీని ఇంకా ఇలానే పబ్లిక్కి అలానే టేస్ట్ ఇవ్వాలని చెప్పి చూస్తున్నాం.
సూపర్ అండి. అంటే డైలీ ఎలాంటి పూజలు జరుగుతూ ఉంటాయి మామూలుగా? అంటే సాయంకాలం మాత్రమేనా, పొద్దున్న కూడా జరుగుతుంటాయి, ఏదైనా విశేషంగా జరుగుతూ ఉంటాయా?
యా, పంతులు గారు మార్నింగ్ కూడా వస్తారు, ఈవినింగ్ కూడా వస్తారు. సో ఈవినింగ్ మా సంఘం అసోసియేషన్ పూజ అవుతుంది.
ఆహా.
దాంతోపాటు మెంబర్స్ కూడా డైలీ ఎవరిదో ఒకరు 1-2 మెంబర్స్ అవుతుంటాయి. ఇక్కడ సరౌండింగ్లో ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళు కూడా వచ్చి చేసుకుంటారు.
ఎంతమంది ఉన్నారు మీ కమిటీలో మొత్తం?
60+ అండి, 60.
60+.
యా,
ఓకే. అంటే చందాలు ఉంటుందా, లేదంటే ఎవరైనా ఫండ్స్ ఇవ్వడము, మీ వరకే కలెక్ట్ చేసుకోవడమా?
లేదండి, లేదు, మన వరకే ఉంటుంది. ఎక్స్క్లూజివ్గా వాళ్ళే వచ్చి మనకి అన్నదానం చేపించడం కానీ ఏదైనా 1-2 మెంబర్స్ అలా ఉంటారు.
ఓకే.
సపోర్ట్ మాత్రం ఫ్యామిలీ ఫ్రెండ్స్ నుంచి కూడా ఉంటుంది. అంతవరకు మేము డొనేషన్స్ ఎక్కడ అడగమండి.
ఓకే.
యా,
అంటే ఎందుకని లేదా కాన్సెప్ట్? బేసిక్ గా వినాయకుడు అంటేనే చందాలు ఖచ్చితంగా ఉంటాయి కదా.
అది ఉండే అండి, ముందు ఉండే. సో ఇప్పుడు కూడా అడుగు అంటే అందరూ వెల్ సెటిల్డే ఉన్నారు మా దగ్గర. సో ఇక్కడ ఏంటంటే పవర్ఫుల్ ఉంటుంది.
ఆహా.
సో ఏం మొక్కినా కానీ అవుతుంది.
ఓకే.
సో అందరు కూడా మా దగ్గర వెల్ సెటిల్డ్ ఇక్కడ.
ఓ, అంటే ఆ సెంటిమెంట్ కూడా ఉందా?
సో అందరు కూడా ఉంది ఉంది ఉంది.
అంటే మీరు నమ్ముతున్నారా, కమిటీ వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చెప్పడం జరిగిందా
లేదండి, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ గణేష్ని ఇప్పడానికి ఇప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు కూడా.
ఆల్రెడీ? మరి అప్పుడు ఏం చేస్తారు ఇద్దరు ముగ్గురు ఉంటే? డ్రా ఏమన్నా తీస్తారా?
చూస్తాం. అంటే అతనికి ఆప్షన్ రాలేదు లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి అంటే అతనికి ఇస్తాం. సో అట్లా.
ఓ, అంటే ఆల్రెడీ ముందు నుంచే కంటిన్యూగా మేము మేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిలోంచి.
సో అంటే ఎల్డర్స్ డిసైడ్ చేస్తారు. యా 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 యా, చాలా మందికి లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. సో అందుకే కొంచెం మాకు కూడా ఇంత ఇంత పెట్టామంటే ఆలోచించండి ఎంత పవర్ఫుల్ ఉంటుందో. సో అట్లా.
నిజంగానే.
యా,
ఏంటి అంటే మాతో ఏమన్నా షేర్ చేసుకోగలరా? లైవ్ ఎగ్జాంపుల్స్ అన్నారు కదా, ఒక్కటేదైనా.
సో లాస్ట్ టైం మా కజిన్కి మ్యారేజ్ సెట్ కాలేదు.
ఓకే.
సో అతను గణేషుని ఇప్పించాడు.
ఆహా.
సో లాస్ట్ నిమజ్జనం రోజు అతనికి సెట్ అయిపోయింది. అదే లాస్ట్ ఇట్లా వినాయకుడు లిఫ్ట్ చేస్తున్నారు, అక్కడ అతనికి సెట్ అయిపోయింది. So live example we can చాలా ఉన్నాయి.
oh
So it's one of the example.
అవును. అంటే ఎప్పటి నుంచో అనుకుంటుంది, అలా పెండింగ్ అవుతూ వచ్చింది.
Yeah, అవుతుంది. యా,
ఓన్లీ నవరాత్రి ఉత్సవాలు కంప్లీట్ అయ్యే వరకే సెట్ అయిపోయింది.
అతనిది అయిపోయింది. యా, అయిపోయింది ఆ ఇయర్.
ఓ సూపర్ అండి.
యా యా
అంటే ఇలాంటి ఇంకా నాకు తెలిసి చాలా ఉండుంటాయి మేబీ, అన్ని మనం personals ఉంటాయి చెప్పుకోలేంలేండి, కానీ సూపర్ అండి, నిజంగా మంచి ఆలోచన.
యా, చెప్ప. Yeah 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 yeah. So
మరి నెక్స్ట్ ఇయర్ కాన్సెప్ట్ ఏమన్నా కొంచెం రివీల్ చేసే అవకాశం ఉందా?
లేదు లేదండి, అంటే లేదండి, మా ఎల్డర్స్ ఇంకా డిసైడ్ చేయాలి నెక్స్ట్. ఇంకేం అనుకోలేదు.
ఓకే.
యా,
అంటే ఏదైనా కాన్సెప్ట్ అనుకునేటప్పుడు దీనికి ఇంత బడ్జెట్ అవుతుందేమో, ఇంత పెట్టాల్సిన అవసరం ఉందా అంటే బేసిక్గా ఆలోచిస్తుంటారు కదా, ఇది ఎవరికైనా డొనేట్ చేయొచ్చేమో కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది.
చాలా అన్నారండి, చాలా పబ్లిక్ కూడా మాకు రివ్యూస్ వచ్చాయి, అరే ఏంది అంతగానం అని. బట్ డిజర్వ్ కదండి, మనకి 50 ఇయర్స్ ఇంత చేసుకుంటాం కదా. ఇప్పుడు మనదైనా కానీ సెలబ్రేషన్ 50 ఇయర్స్ అంటే మనం వెళ్ళి అక్కడిక్కడ సెలబ్రేట్ చేస్తాం.
అవును అవునవును.
అలానే మేము కూడా పెడదాము చేద్దాము అని కాన్సెప్ట్లో చేసాం.
అంటే ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేయాలి అనే ఒక ఆలోచన ఉంటుంది.
యా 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 అవును అవును అవును.
ప్రస్తుతం పృథ్వీ గారు వీళ్ళతో పాటు వాళ్ళ కమిటీ సభ్యులు మరికొంతమంది మనతో పాటు ఉన్నారు. అందులో భాగంగా మనోహర్ గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, పృథ్వీ గారితో మాట్లాడుతున్నంతసేపు అనిపించింది చాలా అనుభవాలు ఉన్నాయి ఇక్కడ, మా అందరికీ చాలా మంచి జరిగింది అని చెప్పి.
అవునండి,
అలా మీ లైఫ్ లో పర్సనల్ గా ఏమైనా జరిగిన ఉన్నాయా సార్?
పర్సనల్గా మాదే కాదండి, మెంబర్స్కి అందరికీ ఉంది, భక్తులకు కూడా చాలా మట్టుకు జరిగాయండి. అంటే కొన్ని ప్రూఫ్ కూడా ఉన్నాయి, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి.
అవునా?
లేటెస్ట్గా చెప్పాలంటే మా మెంబర్దే. సో లాస్ట్ ఇయర్ అనుకున్నాం మేము, అతను మాకు వినాయకుడు ఇప్పించాడు, వినాయకుడు ఇప్పించేసి మొక్కున్నాడు.
ఆహా,
సో నాకు మంచి జరిగితే, నాకు అంటే అతనికి పెళ్ళి కావాల్సి ఉంది, సో నాకు పెళ్ళి సెట్ అయింది అంటే నేను మళ్ళీ చేస్తానని చెప్పి మొక్కున్నాడు.
ఓకే.
అదే ఇయరు నిమజ్జనం రోజు మేము అక్కడ వినాయకుని లేపుతున్నాము, అప్పుడే అతనికి న్యూస్ వచ్చింది, అతని మ్యారేజ్ ఫిక్స్ అయింది.
ఆహా, ఓ సూపర్.
సో అట్లాంటి అనుభవాలు చాలా ఉన్నాయి. లేటెస్ట్ కూడా ఇంకో మెంబర్ కూడా అదే ఇట్లే మొక్కు, అతను మాకే అన్నాడు కూడా, అన్న ఈరోజు మొక్కుతానన్నా, నాకు నా జాబు కన్ఫర్మ్ అయిపోతే నాకు బాగుంటుంది అన్న అంటే, మొన్న ఇంటర్వ్యూ అయింది, కన్ఫర్మ్ ఆఫర్ లెటర్ కూడా వచ్చింది అతని.
ఓ
ఇలాంటి చాలా అనుభవాలు ఉన్నాయి. మాకే కాదు, కొన్ని ముస్లిం సోదరులకు కూడా అయినాయి.
ఆహా,
ముస్లిం లేడీస్ కూడా కొంతమంది మొక్కున్న సంతానం కావాలని అట్లా జరిగాయి వాళ్ళకు, అది కూడా అయ్యింది.
ఓ
వాళ్ళు కూడా మాకు వచ్చి డొనేషన్లు ఇస్తుంటారు.
కానీ గ్రేట్ సార్, అంటే ముస్లిమ్స్ అంత ఈజీగా నమ్మడమే కష్టము, వాళ్ళు నమ్మటము రావటము జరగటం అనేది నిజంగా.
కష్టం, వాళ్ళు నమ్ముతారండి. ఇక్కడ అది స్పెషాలిటీ అని తెలియదు కానీ మొక్కుతారు వాళ్ళు, మొక్కి వాళ్ళు అనుకున్నది జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు గురించి డొనేషన్ కూడా వాళ్ళు ఇస్తుంటారు.
ఆహాహాహా.
అది చాలా మాకే ఆశ్చర్యం తగులుతుంది. ఇంకా ఈసారి అయితే మాకు ఎట్లా అట్మాస్ఫియర్ అయిపోయింది అని అంటే, ఒక గర్భగుడి వచ్చిన పబ్లిక్ కూడా ఎక్కడ నుంచి కూడా వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు, ఘట్కేసర్, బెంగళూరు, ఇక్కడ రాజేంద్ర నగర్, వనస్థలిపురం అన్ని చూస్తున్నారు, వస్తున్నారు. వాళ్ళు లోపలికి వచ్చి వాళ్ళకి అర్థమవుతలేదు అన్న ఎక్కడ ఉన్నాం మేము అని. అట్మాస్ఫియర్ అట్లా క్రియేట్ అయిపోయింది మొత్తం.
అవును నిజంగా సార్, అది మాత్రం ట్రూ.
అది రాగానే ఉండిపోయి అన్న మాకు ఇట్లా రాగానే మాకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్న, ఇక్కడికి రాగానే ఇక్కడ మేము జరగాలంటే కూడా జరగలేకపోతున్నాం మేము.
అవును,
చాలా చాలా బాగుందన్న. ఇది ఎట్లా ఫీల్ అవుతున్నారంటే ఇది ఒరిజినల్ గుడేలాగా ఫీల్ అవుతున్నారు.
ఒరిజినల్ గుడిలాగా కాదండి, నిజంగా గుడి కాబట్టే ఇన్ని మహిమలు చూపిస్తున్నాడు దేవుడు నిజంగా.
చాలా అండి, చాలా అండి. ఈసారి మేము కూడా అసలు అనుకోలేదు, అంటే అనుకున్న 50th year కదా, గోల్డెన్ జూబ్లీ ఇయర్ కదా, కొంచెం బాగా చేద్దాము ఇంకా, ఎందుకంటే భక్తులు కూడా చాలా ఉన్నారు మాకు. ఈ భక్తులు ఇక్కడే కాదు, ఎన్ఆర్ఐస్ కూడా బాగున్నారు మాకు. మా మెంబర్స్ కూడా ఎన్ఆర్ఐస్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది మాకు.
ఆహా, ఓ
ఇప్పుడు ఇది ఇక్కడ ఇప్పుడు లేదు కానీ ఒక సిల్వర్ ఆర్నమెంట్ చేయించాము, సిల్వర్ ఆరా మొత్తం చేయించాము. అది కాస్ట్ వచ్చి టోటల్ 1,20,000 వరకు అయింది.
ఆహాహా,
అది ఆ డోనరే ఇచ్చాడు మాకు.
ఓకే.
టోటల్ కంప్లీట్గా ఇచ్చాడు. సో అలాంటి కొంచెం వాళ్ళకు జరుగుతున్నాయి అనమాట.
ఆహాహా.
సో దేనికి వెనకాడట్లేదు,
మరి ఇప్పుడు ఆ సిల్వర్ దండ ఏదైతే ఉందో అది ఎవ్రీ ఇయర్ అలా కొనసాగుతుందా సార్? ఎలా అది ప్రాసెస్?
అదే కొనసాగుతుంది. దానికి కొంచెం అడిషన్ తెలిసి కొంచెం చేస్తుంటాం.
యాడింగ్ చేయడము అట్లానా?
ఇప్పుడు ఈసారి హారం చేసాము, నెక్స్ట్ టైం ఇంకోటి కిరీటం చేద్దాం అనుకుంటున్నాము.
ఆహా. ఓహో, అంటే ఎక్స్ట్రా ఆర్నమెంట్స్ ఇంకా యాడ్ అవుతూ ఉంటాయి.
ఎక్స్ట్రా ఆర్నమెంట్స్ మొత్తం బాడీ మొత్తం కవర్ చేయాలని ఇయర్ ఇయర్ అట్లా కవర్ చేద్దామని చెప్పేసి ఒక
ఆర్నమెంట్స్
అంటే దీన్ని బట్టి ఫ్యూచర్ లో కంప్లీట్ గా సిల్వర్ తో ఉండే గణపయ్యని కూడా చూడబోతున్నాం అనేది రివీల్ అవుతుంది.
కంప్లీట్ సిల్వర్ అయిపోతుంది. అదే ప్లాన్తోనే ఉంది మాది.
ఓకే. ఆహా.
సో ఇట్లా దాతలే వస్తున్నారు. ఇప్పుడు కొత్త నాకు హారం ఇచ్చాడు, ఇప్పుడు నెక్స్ట్ టైం ఆల్రెడీ కన్ఫర్మ్ చేశాడు, ఒకటి కిరీటం నేను చేయిస్తానన్నా నెక్స్ట్ టైం అని చెప్పేసి.
ఓకే.
అట్లా బాగుంది. ఈసారి అయితే ఇది అనుకోలేదు అసలు, మేము ఇంత ఫేమ్ అవుతుందని అనుకోలేదు.
మామూలుగా
అనుకున్నాం 50th ఇయర్గా బాగా చేద్దామని అనుకున్నాం, కానీ మేమే ఆశ్చర్యపోతున్నాం ఇంత బాగా వచ్చింది, భక్తులలో కూడా ఇంత రెస్పాన్స్ వస్తుంది అని చెప్పేసి.
అవును, మనం ఎంత చేసినా ఆయన దయ ఉండాలి, వాళ్ళ ఆదరణ ఉండాలి.
చాలా టూ హెవీ రష్ ఉంది. రష్ అయితే అసలు మేము నైట్ 3 o'clock 4 o'clock వరకు ఉంటున్నాము. ఇంకా వెళ్ళిపోదాం అనుకునే వారు కూడా వాళ్ళు బయట వాళ్ళు వచ్చేసి అన్న దూరంకి వెళ్ళి వచ్చామన్నా ఒక్కసారి చూసిపోతామన్నా అంటున్నారు.
ఆహాహా.
సో అంతా ఇదైపోయింది. అది చూసి మాకు కూడా బాగా ఇంటర్వ్యూ చేసి ఇక మేము కూడా పొద్దున 5 o'clock వరకు కూడా ఇక్కడే ఉంటున్నాం.
ఆహాహా. పోన్లేండి, భగవంతుడి సేవ ఒక 9 రోజులేగా, తర్వాత అంతా మనం చూసుకుంటాడు ఆయన అంతే శ్రద్ధగా.
చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు పెట్టినాం కానీ ఇప్పుడు 11th day తీయాలంటే మాకే బాధ కలుగుతుంది. ఇది అంతా ఎట్లా తీయాలి, ఇంత కష్టపడ్డాం, ఇంత చేసాము, అది తీయాలంటే మాకే అసలు చాలా బాధగా ఉంది.
ఆహా. అవును. పోన్లేండి సార్, మళ్ళీ మరొక కొత్త రూపంలో కొత్త విధానంలో మళ్ళీ మన ముందుకు వస్తారు కదా.
కొత్త రూపంతో వస్తుంది. కానీ చాలా 11th day
అంటే 11th day అన్నారు కదా సార్ నిమజ్జనం, అంటే ఏ రోజున అవుతుంది యాక్చువల్గా? ఈసారి మనకు చంద్రగ్రహణం కూడా వచ్చింది అంటున్నారు కదా, బిఫోరే తీయాలి అని చెప్పి.
అది
సండే రోజు గ్రహణం అంటున్నారు. సో సాటర్డే రోజు ఉదయం 11 o'clock start చేద్దామని ప్లాన్.
నిమజ్జనం. ఆహా, అంటే ఎవ్రీ ఇయర్ అలానే 11 డేస్కే నిమజ్జనం ఉంటుందా?
ఎవ్రీ ఇయర్ మేము ఏం చేసేవాళ్ళం అంటే బిఫోర్ 10th day తీసేవాళ్ళము.
10
ఆహా.
10th day చేసి నా ఆఫ్టర్ 12 11th day వేసేవాళ్ళం.
11th day morning, early morning last పూజ చేసి నిమజ్జనం చేశారు.
అది కొంత కొంత ఏమైందంటే నైట్ తీసేవాళ్ళము. నైట్ తీసే వరకు మేము ఇట్లా మా బస్తీ మొత్తం అట్టుందన్నమాట. ఇట్లా రౌండ్ తీసుకొని పబ్లిక్ చూడాలని చెప్పి ఇట్లా వెళ్ళేవాళ్ళం.
ఆహా.
సో ఇక్కడ మేము బాగా డ్యాన్స్ చేసేవన్నీ చేసే వరకు టైం అయిపోయేది. సో అక్కడ వెళ్ళే వరకు పబ్లిక్ కూడా ఉండకపోయేవాళ్ళు.
ఓకే. ఓకే.
సో ఈసారి స్పెషల్ కాబట్టి 50th year కాబట్టి చాలా బుక్ చేసాం. పూణే బ్యాండ్, మా పూణే బ్యాండ్ వస్తుంది ఇప్పుడు, అదే 2 lakhs మాకు పూణే బ్యాండ్, దానికి 80 మెంబర్స్ వస్తున్నారు.
ఆహాహా. ఓ.
సో అది ఉంది. ఇంకా వేరే భరతనాట్యం బ్యాండ్ ఉంది, పంజాబీ బ్యాండ్ ఉంది, ఇంకా చాలా రకాల ట్రూప్స్ ఉన్నాయి.
అంటే నిమజ్జనమైనా ఇంత హడావిడిగా, ఆగమనం కూడా అలానే హడావిడిగా అయ్యిందా?
ఆగమనం చాలా బాగా అయిందండి,
చాలా బాగా అయింది ఆగమనం
ఆహా.
చాలా బాగా అయింది.
కూడా.
ఆహాహా.
అసలు ఇక ఏరియాలో ఎక్కడ లేదు, అంత అంత బాగా అయింది,
ఈ ఏరియాలోనే ఫస్ట్
ఓకే.
చాలా బాగా చాలా బాగా అయింది.
ఆగమన్ మాదే ఇక్కడ.
ఇప్పుడు అది కూడా నిమజ్జనం కూడా అదే ప్లాన్తో ఇప్పుడు అందుకే రాత్రి కాకుండా పబ్లిక్ అందరు చూడాలి, ఇంత పెద్దగా ఎత్తున చేస్తున్నాం కాబట్టి అని చెప్పేసి మార్నింగ్ పెట్టాను.
ఓకే.
సో మార్నింగ్ 11 o'clock start అవుతుంది ఇక్కడ.
ఓకే.
ఇవన్నీ తీసుకొని మేము పోయే వరకు ఒక 2-3 అవర్స్ అవుతుంది.
అంతే వెళ్ళేసి అటు నుంచి వినాయక సాగర్కి వెళ్ళిపోతాం.
ఓకే ఓకే సార్, ఇంతకీ అంటే విగ్రహం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ తయారు
అక్కడ అవుతుంది మాది. ఇది ఏంటంటే మేము ఇది మాది స్థాపించి మీరు చెప్పిండు మా మెంబరు, ఇది మేము 1975లో స్థాపించాము. సో అక్కడ నుంచి మా ఫౌండర్స్ ఆల్మోస్ట్ ఫౌండర్స్లో ముగ్గురు చనిపోయారు కూడా. కానీ ఇది వచ్చేసి 8th generation
అలా
కొనసాగుతూ ఉందన్నమాట. మా దగ్గర నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీగా ఉన్నారు, ఇంకా ఇలాంటి వాళ్ళు రెడీగా ఉన్నారు. అది చేసుకుంటూ పోతున్నాము మేము. అప్పటి నుంచి ఇక్కడ ధూళిపేటలో తెచ్చేవాళ్ళం. సో సడన్ గా ప్లాన్ వచ్చింది ఏమనంటే ఇప్పుడు ఎందుకు కొంచెం యూనిక్ గా ఉండాలి మనది, అందరికంటే డిఫరెంట్ ఉండాలి అని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళతో చూస్తే సోలాపూర్లో బాగా చేస్తారు, అంటే ఫేస్ అట్రాక్షన్ కానీ చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది అని చెప్పేసి 1996 నుంచి మేము సోలాపూర్ నుంచి తెచ్చేవాళ్ళం. సో సిల్వర్ జూబ్లీ నుంచి కూడా అది అక్కడే తెచ్చాము. సో 50th year కూడా అక్కడే సోలాపూర్ నుంచి తెద్దామని చెప్పేసి అక్కడే వెళ్ళాము. సో 25th silver Jubilee ఎవరైతే చేశారో కళాకారు వైట్లా అని, దీపక్ వైట్లా అని, అతను ఇంకా ఉన్నాడు ఇప్పుడు. మేము ఉన్నప్పుడు అతను చిన్న పిల్లోడు, ఇప్పుడు 50th year వెళ్ళే వరకు వాడు పెద్దోడు అయిపోయాడు. అతని పిల్లోడు, అతను ఇద్దరు కలిసి చేస్తున్నారు ఇప్పుడు. సో అతను ఇది అతనే చేశాడు ఇది. సో మాకు ఇది ఖర్చు వచ్చేసి ఆల్మోస్ట్ 1 lakh అయింది, అండ్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మరో 1 lakh అయింది. సో టోటల్ 2 lakhs పైన విగ్రహమే అయ్యింది మాకు. సో అక్కడ నుంచి మాకు కూడా బాగా కలిసి వస్తుంది అక్కడ నుంచి తెస్తే.
అదొక సెంటిమెంట్,
అది కూడా ఒక సెంటిమెంట్ లాగా అయిపోయింది మాకు. మేము ఎన్ని అన్నా కూడా సరే అది ఎందుకు అంత దూరం పోయి తెస్తారు మీరు, ఇక్కడ Hyderabad లో ఎంతో బాగా చేస్తున్నారు కదా అని అంటే సరే ఏమన్నా కానీ మాకు సెంటిమెంట్ అయిపోయింది అది. అక్కడ బాగా కూడా జరుగుతుంది మాకు, అక్కడ నుంచే తెస్తామని చెప్పేసి అక్కడ నుంచే తేయడం స్టార్ట్ చేస్తాం. సో ఇది 50th year ఇప్పటికి కూడా అక్కడ నుంచే తెస్తున్నాం.
అంటే ఇంకా పైన ఎవ్రీ ఇయర్ ఇలానే ఏదో ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఖచ్చితంగా.
100% 100%. ఇప్పుడు మాకు ఎట్లా అయిపోతుందంటే పబ్లిక్ రెస్పాన్స్ చూసి ఏమైందంటే నెక్స్ట్ ఇయర్ ఈ రెస్పాన్స్ మనం తట్టుకోగలగమా, ఎట్లా చేద్దామని చెప్పేసి అదొక క్వశ్చన్ అయిపోయింది.
ఎప్పటికప్పుడు అంచనాలు పైకి వెళ్తూనే
పైకి వెళ్తుంటే ఇప్పుడు వాళ్ళ అంచనాలు మనం తగ్గించవద్దు, తగ్గించాలంటే ఏం చేయాలి ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అన్నట్టే ఒకటి పెద్ద ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
ఓకే, అంటే ఫస్ట్ టాస్క్ మీరు చాలా రిస్కీ టాస్క్ తీసుకున్నారు, తెలియకుండా మీకు మీరే టఫ్ టాస్క్ ఇచ్చుకున్నారు.
తీసుకున్నాం, అది రీచ్ అయ్యాము, ఆల్మోస్ట్ హై పీక్ రీచ్ అయిపోయాము. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ కూడా దానికంటే బాగా చేయాలి, ఇప్పుడు వేరే దగ్గర భక్తుల నుంచి కొంచెం కూడా మనకు నెగిటివ్ రావద్దు అన్నట్టే ఇంకా ప్లాన్ చేస్తున్నాం.
Super sir. అంటే మనం అనుకుంటాం అది టఫ్ అని, కానీ అంతా ఆయన చేయించేది ఖచ్చితంగా అది ఈజీనే అవుతుంది. దీనికి మించి ఇంకా ఆదరణ లభిస్తుందని కోరుకుందాం సార్. ఆయన అనుగ్రహం అందరిపైన ఉండాలి. Thank you sir. Thank you
అండి. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.